దశమహావిద్యలు ఒక అద్భుతం. ఈ కలికాలంలో మనం కష్టాల నుంచి బయటపడాలన్నా, మనం అనుకున్నది జరగాలన్నా తీవ్రదేవత సాధన చేయాల్సింది. దశమహావిద్యలు చాలా చాలా అవసరం అవుతాయి, ఎంతగానో ఉపయోగపడతాయి. దశమహావిద్యలు అంటే 10 రకాల దేవతలు. వాటిలో మొదటిది కాళీదేవత, 2 తార, 3 చిన్నమస్త, 4 భగళాముఖి, 5 మాతంగి, 6 ధూమావతి, 7 భువనేశ్వరి, 8 షోడశి, 9 కమలాత్మిక, 10 భైరవి. ఈ దశమహావిద్యలు సాధన చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, ఎంతో పూర్వపుణ్యం ఉండాలి. అలాంటి వారు మాత్రమే ఈ దేవతల దగ్గరికి వెళ్ళగలుగుతారు, సాధన చేయగలుగుతారు. ఎవరైనా సరే దశమహావిద్యలు తెలుసుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, దశమహావిద్య సాధన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, దశమహావిద్యలకు సంబంధించినటువంటి పుస్తకాలు పీడిఎఫ్ రూపంలో సాఫ్ట్ కాపీస్ అన్నీ కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేసి ఆ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరిగింది. ఆ వీడియోని ఈ వీడియో మన ఛానల్ నేమ్ కింద లింక్ని యాడ్ చేస్తాను. చూసి మీకు కావలసినటువంటి దశమహావిద్య దేవత యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని చదివి అర్థం చేసుకొని సాధన చేయండి. ఊరికే ఏదో మంత్రం అందరు చేస్తున్నారని చేయకుండా మీరు చేయాలనుకున్న దేవత గురించి పూర్తిగా చదివి తెలుసుకొని దాని తర్వాత మంత్ర సాధనలోకి దిగండి. ఇందులో దశమహావిద్యా పుస్తకాలు మాత్రమే కాకుండా అనేక రకమైనటువంటి తంత్ర గ్రంథాలను కూడా నేను యాడ్ చేస్తున్నాను. అవన్నీ కూడా చూసి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. రామ్ రామ్.